మీ అక్కను చూసావా? తను చనిపోవడానికి రెడీగా ఉంది కానీ క్యారెక్టర్ మాత్రం లూజ్ అవ్వలేదు.
చేసిన తప్పు వల్ల ఆవిడిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఆ మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చింది. నిలబెడతా.
అంబరగొడుగు. ఇక్కడికి రావాలన్నా వెళ్ళాలన్నా ఒకటే దారి.
మీరిక్కడి నుండి ఒక్క అడుగు కూడా బయటికి తీయలేరు.
ఏది ఏదైనా సరే మొదట మీరు ఆ ఊరు నుండి దూరంగా వెళ్ళండి.
ప్రపంచానికి ప్రేమతో చెప్తే అర్థం కాదు, అదే వైలెన్స్తో చెప్తే. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావడానికి వీల్లేదు.
You will see mass deaths. ఈ ప్రాంతం అంతా శ్మశానంలా మారుతుంది.
మాట పోయి మనిషి బతికినా మనిషి పోయినట్టే లెక్క. మాట బతికి మనిషి పోతే మనిషి బతుకున్నట్టే లెక్క.
నువ్వు ఎప్పటికీ ఆవిడతో తమ్ముడు అనిపించుకోలేవు.